Praise the Lord friends. ప్రభునామంలో మీ అందరికీ కూడా శుభములు. ఈరోజు మన యొక్క ప్రార్థన అంశము వాక్యము విన్న తరువాత మనము చేయవలసిన ప్రార్థన గురించి మనం నేర్చుకుందాము. ఒక సహోదరి ఒక ప్రశ్నను తన కమెంట్ రూపంలో తెలియజేయటం జరిగింది. అక్క, నాకు ప్రార్థన చేయటం రాదు, వాక్యము విన్న తర్వాత ఎలా ప్రార్థించాలో తెలియదు. అలాగే రెండో ప్రశ్న పరిశుద్ధాత్మ అభిషేకం గురించి తను ఒక ప్రశ్న రూపంలో నన్ను అడగటం జరిగింది. ఆ సహోదరి కోసం, ఆ చెల్లి కోసమే ఈ యొక్క వీడియో అనేది అప్లోడ్ చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాక్యం విన్న తరువాత ఎలా ప్రార్థించాలో తెలియని వారు కూడా ఈ ప్రార్థన విని నేర్చుకోవలసిందిగా నా మనవి. ముఖ్యంగా మీకు కొన్ని విషయంలో అయితే చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ముఖ్యంగా మనము దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు దైవజనులు ఏ అంశం గురించి మనకు బోధిస్తూ ఉన్నారో, ఉదాహరణకు రూతు కావచ్చు, ఎస్తేరు కావచ్చు, యోబు కావచ్చు, ఏ అంశం గురించి వారు ప్రత్యేకంగా చెప్పుతున్నారో, వారిలోని ప్రాముఖ్యమైన లక్షణములు, వారి ద్వారా మనం నేర్చుకోవలసిన విషయంలో, దేవుడు వారి ద్వారా మనకు ఏమి నేర్పిస్తున్నారు అనే విషయంలో వాటిని నేర్చుకొని మనం అనుసరించాలి, వాటిని ఆచరణలో మనం పెట్టగలగాలి అనే విషయంలో కూడా మనము నేర్చుకుని దైవజనులు చెప్పుచున్న ప్రతి అంశాన్ని కూడా ఒక పుస్తకంలో క్లుప్తంగా ప్రతి ఒక్క పాయింట్ని కూడా రాసుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడే దేవుడు మనకు ఏం చెప్తున్నాడు అనేది ప్రత్యేకంగా, ఒకవేళ ఏమైనా డౌట్ వస్తే మనం ఇంటికి వెళ్ళి మరలా ఆ పుస్తకాన్ని తెరిచి చూచినప్పుడు దైవజనుల యొక్క సందేశాన్ని అలాగే బైబిల్ రెఫరెన్స్ని మనం గమనించగలిగినట్లయితే దైవజనులు చెప్పిన ప్రతి ఒక్క అంశము కూడా మనకు చాలా బాగా అర్థమవుతుంది. అప్పుడు మనం ముఖ్యంగా దేవునితో ప్రార్థించాలి, దేవా నన్ను నడిపించు అని ప్రార్థించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయటం రాని వారి కొరకు ఈ వీడియో అప్లోడ్ చేయటం జరుగుతుంది. కానీ ప్రార్థన చేయటం వచ్చిన వాళ్ళు ప్రత్యేకించి ఈ వీడియో చూడవలసిన అవసరం అయితే లేదు. ప్రియ ప్రియనేస్తమా, ఈరోజు మనము వాక్యం విన్న తర్వాత చేయవలసిన ప్రార్థన గురించి నేర్చుకుందాము. మా ప్రియ పరలోకపు తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, మీకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రం, నమస్కారం నాయనా. ఈ ఉదయకాల సమయం నుంచి నాయనా ఇంతవరకు కూడా నీ ఉచితమైన కృపతో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి మీకు వేలాది వందనములు తండ్రి. ఇంతవరకు తండ్రి దైవజనుల ద్వారా మీరు మాతో మాట్లాడిన సూటిగా తేటగా మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వేలాది వందనములు నాయనా.
యోబు జీవితాన్ని మాకు ముందు ఉంచిన విధానాన్ని బట్టి వందనములు. యోబు జీవితం ద్వారా మేము నేర్చుకోవాల్సిన గొప్ప విషయములు మాకు అనుగ్రహించి ఉన్నావు నాయన. మా మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. అదే రీతిగా తండ్రి, యోబు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తండ్రి, ఒక మాటైనను ప్రభా నీకు వ్యతిరేకంగా మాట్లాడి ఉండలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను అని అన్నాడే కానీ ప్రభా, ఒక మాటైనా నిన్ను దూషించలేదు తండ్రి. మా జీవితాల్లో కూడా శ్రమలు వచ్చిన ప్రభా, ఇరుకులు, ఇబ్బందులు, ఎటువంటి పరిస్థితులు కూడా ఎదురైనా కూడా తండ్రి, నీకు వ్యతిరేకంగా మేము మేము దూషించకుండా నాయనా, నీ పట్ల విధేయత కలిగి నాయనా, నీ యందు విశ్వాసంతో మేము నిలబడి ఉండుటకు సహాయము దయచేయండి తండ్రి. విన్న వాక్యాన్ని తండ్రి మా హృదయాలు ఫలింప చేయండి. మంచి నేలను ప్రభ విత్తబడి ఉండుటకు, మంచి నేలను ఫలించిన వృక్షము వలె తండ్రి మీ యొక్క వాక్యాన్ని కూడా తండ్రి మా హృదయాల్లో మీరు భద్రపరచండి. దుష్టుడు ప్రభ ఈ యొక్క వాక్యాన్ని వెతుకొని పోకుండా నాయన మా హృదయాల్లో విన్న వాక్యాన్ని భద్రపరిచినైనా మా జీవితాలను కూడా సరిచేసుకునేలాగున తండ్రి నీ కృపను మాకు తోడుగా ఉంచమని, నీ అభిషేకం ఇచ్చి, నీ పరిశుద్ధాత్మ అభిషేకం ఇచ్చి మమ్ము నడిపించమనైనా. మేము ఎలా నడవాలో మాకు తెలియదు కానీ తండ్రి నీ చెయ్యి పట్టి మమ్ము నడిపించమని, ప్రతి మాటలో తండ్రి నీవే ఉన్న రీతిగానైనా వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా జీవితాలను కూడా మా వాక్యం ద్వారా మీరే సరిచేయమని అడుగుచూ ఉన్నానైనా. అయ్యా, నీకు వ్యతిరేకంగా మేము నిలబడటం నీ చిత్తము కాదు కానీ తండ్రి, నీ చిత్తానుసారం మేము బ్రతుకుటకు మాకు సహాయము దయచేయమని, పరిశుద్ధాత్మ అభిషేకం ఇచ్చి మమ్ము నడిపించమని, నీ కాపుదల, నీ రక్షణ ప్రతి ఒక్క బిడ్డ పొందుకొనిలాగున తండ్రి నీ కృపను మెండుగా తోడుగా ఉంచమని యేసు యొక్క అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all.